అరే నా భయపెట్టకరా నాకు నొప్పి వస్తుంది రాగు మరి పట్టుకున్నప్పుడు ఇప్పుడు రాయి బాయ్ అయిపోయింది వచ్చింది మేడం తగిలింది కాబట్టి కింద పడిపోతే ఆ పైన సెకండ్ ఫ్లోర్ నుంచి కింద బేబీ మీకు ఇష్టం అది అదే ట్యాబ్లెట్ టైం చేసుకో ఓకేనా

నా ఇది రాసింది కదా బాయి నరం జుడిగా వస్తుందా పా లైట్ ఇస్కో ఆస్కర్ ఏనకు అది గేట్ ఊప దగ్లేసింది మరి అప్పుడు సైకిల్ అయిపోదు అర్థమే నచ్చింది నిసం చెప్పాలి అబద్ధం కడవు ఇప్పుడు ఏంటి నువ్వు అపదం చెప్తున్నా అంటే ఇప్పుడు నేను అపదం చెప్పాను అది వంగే అయిపోయిందా లేకపోతే ఇది ఒకసారి చెయ్యి ఇట్లా

అమ్మస్తుందిరా అమ్మ వచ్చింది ఏం కాసేపట్లా ఇది నరం పట్టేసినట్టుంది మజాకాడగ పోదంపాల్ అయిపోతుంది కడతారు ఏమైతుంది

మెడికల్ పట్టించుకుంటారా దాకిందా ఏమైంది అది ఆ ముద్దా పట్టుకున్నప్పుడు వాసింది బాయ్ పడుతుంది నేను నెట్టినప్పుడు ఇది తగిలింది నాకు నేను చూడండి ఎట్లా తగిలిందో బట్ ఇక్కడ బోన్ వాష్పోయింది అని చెప్పింది బాగా వస్తుంది బై బై జర ఒక్కసారి చూడండి ఆల్రెడీ ఎక్స్రే కూడా చేసిండ్రు అక్క మన కోసం వచ్చింది ఇప్పుడు మళ్ళీ కట్టు నీకే అయిపోయింది అక్కది డ్యూటీ అమ్మా వస్తుంది లోపల స్టైట్గా పెట్టు అయిపోయింది ఫస్ట్ బొక్కు ఊసిపోయిందంట దేవుడి దేవాలయం కొంచెం గట్టిగా ఉంటే బాయ్ ఏ ఏ హువా తగిలిందంట ఇది ఇది బొక్క మూ కాలేదంట జస్ట్ మస్ట్ కండకు తగిలిందంట దెబ్బ అది ఆ నొప్పి వాడింది

అడుగు మొస్త అబ్బాయి వాళ్ళు ఫోన్ చేసేవారు పొద్దున లక్కని ఎవరు మాట్లాడదాను ఏమంటా చూసేనా రమ్మన్నా నేనే వెనక్స్ దే రమ్మన్నా లక్కొచ్చి మాట్లాడదా